హోలీ వచ్చేస్తుంది. సో హోలీ ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. మహావిష్ణువు నరసింహస్వామి రూపమెత్తి హిరణ్యకశ్యపుణ్ణి వధించిన రోజు. అందుకే ఈ రోజు చెడుపై మంచి సాధించిన రోజు అని అంటారు. హోలికా దహన్ లేదా చోటీ హోలీ అంటే ఏంటి? హిరణ్యకశ్యపుడి చెల్లెల పేరే హోలిక. హోలికాకి ఉన్న స్పెషల్ పవర్ వల్ల అగ్ని ఆమెను దహించదు. ప్రహ్లాదుణ్ణి చంపడానికి వీళ్ళిద్దరూ ప్లాన్ చేసి ప్రహ్లాదుణ్ణి హోలికాతో పాటు మంటలో కూర్చోబెడతారు. హోలికాకి ఉన్న చెడు ఉద్దేశాల వల్ల ఆ పవర్ ప్రహ్లాదుడికి వెళ్ళిపోతుంది. తనేమో మంటలో కాలిపోతుంది. అందుకే హోలీకి ముందు రోజు మనం ఫస్ట్ మంట కాల్చి సెలబ్రేట్ చేస్తాం. హోలీని ఫెస్టివల్.
ఎంత అందంగా round ring, white ring, gold ring వేసుకొని ఎంత బాగా ఆకాశంలో వెలిగిపోతున్నాడు చూడండి చుక్కల మధ్యన.
విన్నారు కదా friends, my dear friends, me అందరికీ హ్యాపీ హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ అందరికీ మంచి జరగాలి, మీ అనుకున్న కోరికలు సంకల్పాలు నెరవేరాలని కోరుకుంటూ, హోలీ అంటే సంతోషకరమైనది, అందరూ ఆడుకుంటారు. బావ బొమ్మార్దులు, భార్యాభర్తలు, ప్రేమికులు, వీళ్ళు ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఎంతో కలిసిమెలిసి ఆడుకుంటారు. ఆడుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఎక్కువ శాతము పిల్లలే చాలా ముందుకుంటారు హోలీ పండుగల్లో. వాటర్తోని కానీ, కలర్స్తోని కానీ, గుడ్లుతోని కానీ, ఎగ్స్ పలగొట్టి బురదల పడడము ఇట్లాంటివి ఎన్నెన్నో చేస్తుంటారు. అవి కొంచెం జాగ్రత్తగా మీరు పాటించాలి. ఎందుకంటే ఈ ఎక్కడి నుంచి ఏం వైరస్ వస్తుందో తెలియదు. మన కలర్స్ అనేది కూడా కళ్ళల్లో పోతే కొంచెం కళ్ళకు ఏదో ప్రాబ్లం అవుతుంటుంది. తర్వాత మనం పీల్చుకునే శ్వాస ముక్కులో కూడా ఆ కలర్ దుమ్ము కానీ అట్లాంటిది పోయినా కానీ జలుబు, ఇవాళ రేపు ఎన్నో రకాల వైరస్లు వస్తున్నాయి. వాటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండి మీరు జాగ్రత్తగా ఆడుకోండి, మీ పిల్లల్ని జాగ్రత్తగా పెట్టండి. అదేవిధంగా పౌర్ణమికి ఏం చేయాలంటే సాయంత్రం స్నానం చేసిన తర్వాత మార్నింగ్ ఆడతారు కదా, పౌర్ణమికి ముందు రోజు మీరు చంద్రుడికి మీరు వీలైన వాళ్ళు మీ ఇంట్లో శుభకార్యాలు కానీ డబ్బులు రాకపోతే డబ్బులు రావాలని మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాత్రము ఈ విధంగా మీరు చేసుకోండి. గాజు గ్లాస్లో తెల్లటి బియ్యం పోసి ఒక గుప్పడు తెల్లటి బియ్యం పైన తమలపాకు పెట్టి, తమలపాకు పైన కొంచెం పసుపు కుంకుమ ఒక పుష్పం ఏదైనా పెట్టి, మంచి కర్పూరము ఏదైనా ఒక ప్లేట్లో గాజు గ్లాస్ పెట్టి దాని మీద బియ్యం పెట్టి, బియ్యం పైన తమలపాకు, తమలపాకు మీద ఇంత సెంటు, పసుపు, కుంకుమ, అక్షంతలు ఇవి వేసి దీపం అనేది నెయ్యితోని పెట్టి ఒక్క ఏక ఒత్తు వేసి వెలిగించేసి పుష్పము ఆ దీపానికి మంచిగా అలంకరించి చంద్రుడికి ఎదురుగా మీరు చూపించండి. సూర్యుడు కాదు, నేను బై మిస్టేక్లో అన్నా చంద్రుడు, ఎందుకంటే పౌర్ణమి కాబట్టి నైట్ వేళ చంద్రుడు ఉంటాడు కాబట్టి చంద్రుడికి దీపాన్ని ఎదురుగా పెట్టండి, నైట్ అంతా పెట్టండి. దాంట్లో ఒక 1 రూపీ కాయిన్ కూడా వెయ్యండి. 1 రూపీ లేదంటే 5 రూపాయల కాయిన్ వేసి కాయిన్ వేయాలి. వేసేసి, ఎందుకంటే చంద్రుడికి సంబంధించింది చంద్రబింబం. మీ దగ్గర వెండి కాయిన్ ఉన్నా వేయండి. అది ఎదురుగా సూర్యునికి ఎదురుగా, మన సారీ సూర్యుడు వస్తుండు మరి చంద్రుడికి ఎదురుగా ఎక్కడైనా మీ ఇంటి ఆవరణలో, మీ ఇంటి బిల్డింగ్ పైన పర్లే, మీకు అందుబాటులో ఉండేటట్టు పెట్టుకొని అది మార్నింగ్ తీసేసి ఆ బియ్యము అవన్నీ ఇంట్లోకి తెచ్చుకోండి. ఎందుకంటే రాత్రి చంద్రకిరణాలు పడతాయి కాబట్టి ఆ ఇంట్లోకి తీసుకొచ్చి అవి మూట కట్టేసి మీరు దేవుడి ప్లేస్లో ఎక్కడైనా పెట్టుకోండి. మీ అనుకున్న కోరికలు అయిన తర్వాత ఆ బియ్యాన్ని మీరు దేవుడికి అక్షంత రూపంలో లేదు అంటే నైవేద్యం రూపంలో సమర్పించి టెంకాయ కొట్టండి. ఇలా చేసుకుంటే తప్పకుండా అవుతాయి. Thank you so much. అందరికీ హ్యాపీ హోలీ, టేక్ కేర్, చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you so much. ఈ పౌర్ణమి రెమెడీ మీకు ఎవరైనా షేర్ చేయాలంటే షేర్ చేసుకోవచ్చు.